Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti channel ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కర్కాటక రాశి వాళ్ళకి సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉంటాయో, కర్కాటక రాశి వాళ్ళకి అదృష్టము ఐశ్వర్యము కలిసి రావాలంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో పాటించాల్సిన ముఖ్యమైన పరిహారాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నవగ్రహాల్లో గురువు కర్కాటక రాశి వాళ్ళకి పన్నెండు, ఒకటి, రెండు స్థానాల్లో సంచారం చేస్తున్నాడు. ఈ పన్నెండు, ఒకటి స్థానాలు గురువుకు యోగించవు. అక్టోబర్ వరకు ఈ సంచారం ఉంటుంది. నవంబరు, డిసెంబర్లో మాత్రం రెండో స్థానంలో గురువు సంచారం చేస్తున్నాడు. అంటే కర్కాటక రాశి వాళ్ళకి గురుబలం అనేది రెండు వేల ఇరవై ఆరులో కేవలం నవంబర్, డిసెంబర్ నెలల్లోనే ఉంది. కాబట్టి ఆదాయ మార్గాలు పెరగాలన్నా, ఖర్చులు తగ్గాలన్నా, సంపాదించిన ధనం నిలబడాలన్నా కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం నవంబరు, డిసెంబర్ ఈ రెండు నెలల్లోనే బలం ఉంది. జాబ్ సెక్యూరిటీ కూడా ఈ రెండు నెలల్లోనే ఉంది. ప్రమోషన్లు కూడా ఈ రెండు నెలల్లోనే ఉన్నాయి. అలాగే బంగారం కొనుక్కోవాలన్నా నవంబర్, డిసెంబర్ నెలల్లోనే కర్కాటక రాశి వాళ్ళకు బలం ఉంది. జనవరి నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు అసలు గురుబలం అనేది లేదు. దీనివల్ల ఏం జరుగుతుందంటే ఖర్చులు బాగా పెరుగుతాయి, జాబ్ ఇన్సెక్యూరిటీ ఉంటుంది, ఒక్కొక్కసారి జాబ్ పరంగా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మరి గురుబలం పెంచుకోవాలంటే జనవరి నుంచి అక్టోబర్ వరకు కూడా ధనలాభం పెరగాలంటే కర్కాటక రాశి వాళ్ళు ఏం చేసుకోవాలి? గురువారం గురుహోరలో శనగలు దానం ఇచ్చుకోవాలి. గురువారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో కానీ, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో కానీ, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కానీ ఒకటింబావు కేజీ శనగలు పసుపు వస్త్రంలో మూటగట్టి దేవాలయంలో దానం ఇవ్వండి. ఇలా తొమ్మిది గురువారాలు చేస్తే గురుబలం పెరుగుతుంది. అప్పుడు సంపాదించిన ధనం నిలబడుతుంది, ఆదాయ మార్గాలు పెరుగుతాయి. దీంతోపాటు కొబ్బరి నీళ్లతో గురువారం సాయంకాలం శివుడికి అభిషేకం చేసుకుంటూ ఉండండి. తొమ్మిది గురువారాలు కొబ్బరి నీళ్లతో శివుడికి అభిషేకం చేస్తే కూడా కర్కాటక రాశి వాళ్ళ గురుబలం పెరిగి ధనపరంగా కలిసి వస్తుంది, ఖర్చులు తగ్గుతాయి, రావాల్సిన ధనం చేతికి వస్తుంది, అప్పుల సమస్యల నుంచి బయటపడవచ్చు. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో శని సంచారాన్ని పరిశీలించినట్లయితే శని తొమ్మిదో స్థానంలో వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు. శని బలం లేదు, సంవత్సరం మొత్తం శనీశ్వరుడు యోగించటం లేదు. దానివల్ల ఏం జరుగుతుందంటే కర్కాటక రాశి వాళ్ళు ఉద్యోగంలో ఉన్నా వ్యాపారంలో ఉన్నా విపరీతంగా కష్టపడితే కష్టానికి తగిన ఫలితం చేతి వరకు వచ్చి త్రుటిలో జారిపోతుంది. మీకు రావాల్సిన ప్రమోషన్ పక్క వాళ్ళకు వెళ్ళిపోతుంది, మీకు రావాల్సిన క్రెడిట్ పక్క వాళ్ళకు వెళ్ళిపోతుంది. వ్యాపారంలో కూడా మీరు బాగా కష్టపడి బిజినెస్లో కొత్త కొత్త తెలివితేటలతో కొత్త రకంగా బిజినెస్ చేస్తే వాటిని ఉపయోగించుకొని పక్క వాళ్ళు వ్యాపారంలో లాభాలు సంపాదిస్తూ ఉంటారు. ఎందుకంటే శని తొమ్మిదవ స్థానంలో వ్యతిరేకంగా ఉన్నాడు కాబట్టి కష్టానికి తగిన ఫలితం త్రుటిలో కర్కాటక రాశి వాళ్ళకి తప్పిపోతూ ఉంటుంది. రావాల్సిన డబ్బు కూడా చేతి వరకు వచ్చి జారిపోతూ ఉంటుంది.
ఈ సమస్యలు లేకుండా ఉండాలంటే, శని యోగించి రావాల్సిన డబ్బులు రావాలన్నా, కష్టానికి తగిన ఫలితం రావాలన్నా, ఇంక్రిమెంట్లు రావాలన్నా, జీవితంలో టాప్ పొజిషన్కి వెళ్ళాలన్నా శనేశ్వరుడికి సంబంధించిన శక్తివంతమైన పరిహారం చేసుకోవాలి. ఆ పరిహారం ఏంటంటే, శనివారం పూట కర్కాటక రాశి వాళ్ళు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు దగ్గర మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఎనిమిది ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టాలి. రావి చెట్టుకు ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. ఇలా ఎనిమిది శనివారాలు చేస్తే భాగ్యస్థానంలో తొమ్మిదో స్థానంలో శనిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది. దీంతోపాటు కర్కాటక రాశి వాళ్ళు ఏం చేయాలంటే, శనివారం పూట వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి తులసి మాలికను వెంకటేశ్వర స్వామికి సమర్పించండి. వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన దీపం ఒకటి ఉంటుంది, అదే పిండి దీపం. బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి ఒక చలిమిడి దీపం తయారు చేసుకుని ఆవు నెయ్యి పోసి ప్రతి శనివారం ఇంట్లో వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర కానీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో కానీ ఈ పిండి దీపాలు వెలిగించండి. ఇలా కనీసం ఏడు శనివారాలు లేదా తొమ్మిది శనివారాలు చేస్తే కర్కాటక రాశి వాళ్ళకి శనేశ్వరుడిచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగిపోతాయి. ఇక కర్కాటక రాశి వాళ్ళకి రాహువు సంచారం విషయానికి వస్తే, రాహువు ఈ సంవత్సరం మొత్తం కూడా డిసెంబర్ ఐదు వరకు ఎనిమిదో సంచారం చేస్తున్నాడు. డిసెంబర్ ఐదు తర్వాత డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఏడో సంచారం చేస్తున్నాడు. అంటే రాహు బలం కర్కాటక రాశి వాళ్ళకు లేదు. అదేవిధంగా కేతు సంచారం విషయానికి వస్తే డిసెంబర్ ఐదు వరకు రెండో సంచారం చేస్తున్నాడు. డిసెంబర్ ఐదు తర్వాత ఇయర్ ఎండింగ్ వరకు ఒకటో సంచారం చేస్తున్నాడు. ఇది కేతువుకు యోగించదు, అంటే కేతు బలం కూడా లేదు. కర్కాటక రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మొత్తం రాహు బలం లేదు, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మొత్తం కేతు బలం లేదు. కాబట్టి రాహుకేతువులను ప్రసన్నం చేసుకోవాలంటే రాహు సర్పం తల, కేతు సర్పం తోక కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి సర్పరూపంలో ఉంటాడు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన పరిహారం చేసుకుంటే రాహుకేతువులను ఏకకాలంలో ప్రసన్నం చేసుకోవచ్చు. ఎందుకంటే కర్కాటక రాశి వాళ్ళకి డిసెంబర్ వరకు ఎనిమిదో ఇంట్లో రాహు సంచారం వల్ల ఏం జరుగుతుందంటే ఏదో తెలియని మానసిక చింత, ఏదో తెలియని ఆందోళన, అనారోగ్య భావనలు, పెద్ద పెద్ద ఆరోగ్య సమస్యలు వస్తాయేమో అన్న భయం వెంటాడుతూ ఉంటాయి. డిసెంబర్ ఐదు తర్వాత కొత్త వ్యక్తుల పరిచయాల వల్ల మోసపోయే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా రాహు సంచారం వల్ల కర్కాటక రాశి వాళ్ళకి జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే కేతు సంచారం ఏం చేస్తుందంటే కుటుంబంలో సభ్యుల మధ్య డిటాచ్మెంట్ ఇస్తుంది. కుటుంబంలో సభ్యుల మధ్య సత్సంబంధాలు తగ్గిపోతాయి.
బంధువుల్లో కానీ కుటుంబంలో కానీ సంబంధాల మధ్యలో దూరం పెరిగిపోతుంది. డిసెంబర్ ఐదు తర్వాత పూర్తిగా వైరాగ్యంలోకి వెళ్ళిపోయే ఆలోచనలు కూడా వస్తాయి. అంటే రాహుకేతువుల బలం లేదు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి కర్కాటక రాశి వాళ్ళు మంగళవారం రాహుకాలంలో నిమ్మకాయ దీపాలు వెలిగించుకోండి. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. ఏకకాలంలో రాహుకేతువులను ప్రసన్నం చేసుకుని అద్భుత ఫలితాలు పొందటానికి కర్కాటక రాశి వాళ్ళకి యోగించేటటువంటి పరిహారం. మీకు ధనపరంగా ఇబ్బందులున్నా, ఆరోగ్యపరంగా ఇబ్బందులున్నా, కుటుంబ పరంగా కుటుంబ సభ్యుల మధ్య గొడవల వల్ల ఇబ్బందులున్నా కర్కాటక రాశి వాళ్ళందరూ కూడా కనీసం తొమ్మిది మంగళవారాలు మధ్యాహ్నం రాహుకాలంలో సుబ్రహ్మణ్య స్వామి ఆలయ ప్రాంగణంలో నిమ్మదొప్పల్లో నువ్వుల నూనె పోసి పువ్వొత్తులు కుంభవత్తులు వేసి దీపాలు వెలిగించండి. ఈ నిమ్మకాయల దీపాలు అనేవి ఏకకాలంలో రాహుకేతువుల అనుగ్రహాన్ని కలిగింపజేస్తాయి. అలాగే కర్కాటక రాశి వాళ్ళు ఖచ్చితంగా ప్రతి మంగళవారం ఓం సాం శరవణ భవ అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదువుకోండి. కనీసం ఇరవై ఒక్కసార్లు ఓం సాం శరవణ భవ అనే మంత్రం చదువుకుంటే రాహుకేతువులను కర్కాటక రాశి వాళ్ళు ఏకకాలంలో ప్రసన్నం చేసుకోవచ్చు. అంతేకాకుండా వీలైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కనీసం తొమ్మిది మంగళవారాలు లేదా ఏడు మంగళవారాలు పంచామృతాలతో కానీ ఆవు పాలతో కానీ దేవాలయంలో అభిషేకం చేయించుకోండి. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకుంటే ఏకకాలంలో రాహుకేతు దోషాలన్నీ తొలగింపజేసుకొని కర్కాటక రాశి వాళ్ళు అనుకూల ఫలితాలు పొందవచ్చు. కాబట్టి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కర్కాటక రాశి వాళ్ళకి సంవత్సరం మొత్తం శని బలం లేదు, సంవత్సరం మొత్తం రాహు బలం లేదు, సంవత్సరం మొత్తం కేతు బలం లేదు. సంవత్సరంలో కేవలం చివరి రెండు నెలల్లో మాత్రమే గురుబలం ఉంది. జనవరి నుంచి అక్టోబర్ వరకు గురుబలం కూడా లేదు. అంటే ఎక్కువ గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నాయి, గ్రహాల సంచారం వ్యతిరేకంగా ఉంది. కాబట్టి ధనపరంగా కలిసి రావాలన్నా, వృత్తిపరంగా ప్రమోషన్లు రావాలన్నా, సంపాదించిన ధనం నిలబెట్టుకోవాలన్నా, అదృష్టం ఐశ్వర్యం కలిసి రావాలన్నా గ్రహాలకు సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు పాటించండి. అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని అందిపుచ్చుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.